స్వప్న అండి, UshaKiran Oils and Organics నుంచి అండి. మేము వచ్చేసి స్వచ్ఛమైన చెక్కగానుగ నూనెలు కస్టమర్స్ కళ్ళ ముందే లైవ్ లో ఎక్స్ట్రాక్ట్ చేసిస్తామండి. సో ప్రతిరోజు మేము ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసేటప్పుడు టూ బ్రాంచెస్ లో కూడా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ కస్టమర్స్ కి ఫార్వర్డ్ చేసిన తర్వాతే మేము మెషిన్స్ అనేవి ఆన్ చేసి ప్రాసెస్ స్టార్ట్ చేస్తామండి. అందులో భాగంగా ఈ రోజు మీర్పేట్ బ్రాంచ్ లో మేము కురిడి కోకోనట్ ఆయిల్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నామండి. కొబ్బరి బొండాలు ఒక సిక్స్ మంత్స్ పాటు పక్కకు పెడతారండి. కొబ్బరి బా కొబ్బరి బొండం బాగా ముదిరిన తర్వాత చెట్టు నుంచి కోసేసి ఒక సిక్స్ మంత్స్ పాటు కొబ్బరి బొండాలని పక్కన పెట్టినప్పుడు ఆ కొబ్బరి బొండాల్లో ఉన్న వాటర్ అంతా కూడా చక్కగా కొబ్బరిలోకి ఇంకిపోతుందండి. వాటిని కురుడీలు అంటారు. అలాంటి కురుడీలు మేము కర్ణాటక నుండి తీసుకుంటామండి. తీసుకున్న తర్వాత మనం చక్కగా వాటిని బ్రేక్ చేసుకొని ఫంగల్ ఇష్యూస్ ఉన్నటువంటి కొబ్బరి అంతా కూడా సపరేట్ చేసి ఇలా మంచి పీసెస్ ని బాగా two three days sun drying చేసిన తర్వాత మనము ఆయిల్ అయితే ఎక్స్ట్రాక్ట్ చేస్తామండి. ఈ ఆయిల్ అనేది వంటకి, హెయిర్ కి అండ్ విఆర్కే డైట్ చేసే వాళ్ళకి చాలా మంచిదండి. సో కొబ్బరి నూనె వాడడం వల్ల కొబ్బరి నూనె వాడడం వల్ల చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. కొబ్బరి నూనెలో ఉండేటటువంటి హై సాచురేటెడ్ ఫ్యాట్ అనేది మనకి గుండెలో క్లాట్స్ అనేవి ఫామ్ కాకుండా చూస్తాయండి. అండ్ కొబ్బరి నూనెలో తల్లి పాలలో ఉండేటటువంటి మోనోలరిక్ యాసిడ్ కూడా పుష్కలంగా ఉంటుందండి. అండ్ కొబ్బరి నూనె వాడడం వల్ల ఎముకలు అయితే చాలా బలంగా ఉంటాయి. అండ్ కొబ్బరి నూనె వాడడం వల్ల అలసట, నీరసం వంటివి రాకుండా ఉంటుందండి. అండ్ కొబ్బరి నూనె తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ కూడా బాగా కంట్రోల్ అవుతాయి. అండ్ ఎనర్జీ లెవెల్స్ ని కూడా బాగా పెంచుతుంది. అండ్ డైజెషన్ ని కూడా బాగా ఇంక్రీజ్ చేస్తుందండి. బట్ స్మెల్ వస్తుంది కదా, కొబ్బరి నూనె ఎలా వంటకి వాడాలి అనుకుంటాం, బట్ స్మెల్ ఏమి రాదండి. ఓన్లీ ఫ్రైస్ కి మాత్రమే కొబ్బరి నూనె స్మెల్ వస్తుంది. రిమైనింగ్ అన్ని కర్రీస్ కు కూడా కొబ్బరి నూనె అనేది చాలా బాగుంటుంది. ఎస్పెషల్ గా డైట్ చేసే వాళ్ళకి కొబ్బరి నూనె అయితే ఎక్సలెంట్ గా పనిచేస్తుందండి. మన వెయిట్ ప్రకారం సిక్స్టీ కేజీ ఉన్న వాళ్ళు టూ టు త్రీ స్పూన్స్ తీసుకోవచ్చండి. అండ్ ఎయిటీ కేజీ ఉన్న వాళ్ళు four four to five teaspoons daily తీసుకోవడం వల్ల నడుం చుట్టూ ఉన్నటువంటి నడుం చుట్టూరా ఉన్నటువంటి ఫ్యాట్ అనేది బాగా తగ్గి స్లిమ్ గా తయారవుతాము. సో డైట్ డైట్ లో ఉన్న వాళ్ళకి కొబ్బరి నూనె అనేది ఒక మంచి సోర్స్ లాగా మనం చెప్పవచ్చండి. సో ఈ కొబ్బరి నూనె ఎక్కడ ఏ కొబ్బరి అంటే ఆ కొబ్బరి నూనె మనము ఇంటేక్ తీసుకోవడానికి వీలు లేదండి. ఎందుకంటే మార్కెట్ లో దొరికేటటువంటి కొబ్బరి అయితే ఏదైతే వడబియ్యానికి యూస్ చేస్తున్నామో ఆ కొబ్బరి పైన కెమికల్ అనేది అప్లై చేసి ఉంటుంది. కాబట్టి ఎవరైతే డైట్ కి వాడాలనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా కూడా కురిడి కొబ్బరి నూనె మాత్రమే యూస్ చేయాలండి. మన టూ బ్రాంచెస్ లో కొబ్బరి నూనె అవైలబుల్ గా ఉంటుంది. మా two branches Meerpet and Teachers Colony, B N Reddy Nagar అండి. Thank you.